అలాగే గురువుగారు, త్వరలో శ్రీరామనవమి రాబోతుంది. లోక కళ్యాణం అని మనం చెప్పుకుంటూ ఉంటాం. చక్కగా శ్రీ సీతారామచంద్రుల వారి కళ్యాణంలో పాల్గొన్నా చూసినా చాలా పుణ్యం అని చెప్తూ ఉంటారు. కానీ చాలామందికి ఈ కళ్యాణం విషయంలో కూడా సందేహాలు ఉంటాయి. అంటే దంపతులు మాత్రమే వెళ్ళి కళ్యాణంలో కూర్చోవాలా, విడిగా కూడా వెళ్ళి ఒక్కొక్కరుగా కూడా వెళ్ళి కూర్చోవచ్చా? అలాగే ఈ కళ్యాణానికి వెళ్ళే వాళ్ళు ఏం తీసుకెళ్ళాలి, ఏమి సమర్పిస్తే మంచిదనే సందేహాలు చాలామందికి ఉన్నాయి. కాబట్టి మీరు చక్కగా ఈ ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్కరుగా చూసుకున్నట్లయితే ఏ రాశి వారు ఏం సమర్పిస్తే మంచిదో చెప్తారా? ముందుగా మేషరాశి వారిది చూద్దాం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ యొక్క శ్రీరామచంద్రుల స్వామి రాముల వారు మనకు సీతారాముల కళ్యాణం. అసలు ఈ కళ్యాణం ఎందుకు చేసుకుంటున్నామంటే రాముల వారు పట్టాభిషిక్తమై ప్రతి దేవతలకు కూడా కళ్యాణంలో జన్మ నక్షత్రానికి కళ్యాణం జరుపుకోవడం, మానవులకు అలా జరుపుకోవడానికి ఆస్కారం లేదు. జన్మ నక్షత్రమారాభ్య నిత్య నక్షత్ర గణ్యతే. మానవులకు ఎలా ఉంటుంది? మన నక్షత్రం నుంచి 2వ తార, 4వ తార, 6, 8 సాధన, క్షేమ, సంపత్ సాధన తారల్లో వివాహం చేస్తారు. ఒక దేవతలకు మాత్రమే వారి జన్మ నక్షత్రము పుట్టిన నక్షత్రం రోజే వివాహం చేసుకున్నటువంటి మహద్భాగ్య జాతకులు ఆ రామచంద్రుల వారు. మరి ఆ రామ కళ్యాణం మాకు కూడా అడుగుతూ ఉంటారు సందేహం, కళ్యాణానికి ఎవరెవరు కూర్చోవాలి, విడివిడిగా కూర్చోవచ్చా, దంపతులు కూర్చోవచ్చా, లేదు మా వారు విదేశాల్లో ఉద్యోగాల్లో ఉన్నారు నేను సింగిల్గా వెళ్ళవచ్చా, లేదు మా ఆవిడ ఉద్యోగాల్లో ఉన్నారు. అయితే ఇందులో సందేహం ఏం లేదు. భగవత్ కళ్యాణం అక్కడ ఆ కళ్యాణంలో దంపతులు ఆల్రెడీ కూర్చొని ఉంటారు. రామ కళ్యాణంలో ఎంతమంది వస్తారమ్మా అంటే మనకు మొత్తం కూడా షోడశ దేవతలు అంటే 16,000 మంది దేవతలు ఆసన్నులై ఉంటారు అక్కడ. ధ్రువం, ఇంద్రాది అష్టదిక్పాలకులు, నవగ్రహాలు. మనం చేసే చిన్న పందిరైనా కూడా ఆ రాముల వారి సంకల్పంలో ఆకాశమంత పందిరి భూదేవంత అరుగు అనేటువంటి సంకల్పంలో రాముల వారు ఉంటారు. ఎక్కడ కళ్యాణం జరిగినా మునులు, ఋషులు, సప్తాధిపతులు, చతుర్వేదములు అన్నీ గోచరిస్తూ ఉంటాయి కళ్యాణంలో. కనుక మరి ఉగాది కాగానే మనకు ఆదివారం ఉగాది. ఈ సంవత్సరం ఒకరోజు తక్కువగా నవరాత్రులు తిథి ఎక్కువ తక్కువ రావడం వల్ల 6 రోజులే అంటే 7 రోజులే వచ్చాయి. నవరాత్రులు అంటే 9 గనక ఆదివారం నుండి మళ్ళీ ఆదివారమే శ్రీరామనవమి. ఎందుకు? పునర్వసు నక్షత్రము ప్రధానమైంది కనుక మధ్యాహ్నము వరకు ఉన్నటువంటి పునర్వసులో మనం కళ్యాణం జరుపుకుంటున్నాం. కనుక ఈ కళ్యాణంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. అసలు రామ శబ్దం అంటే ఎలా ఉందంటే శివ విష్ణు రూపం రామతేజం. అంటే రాముడు అంటే ఏంటమ్మా అంటే నమశివాయ చెప్పాము, ఆ మంత్రం పంచాక్షరి.
నమశివాయలో ద్వితీయాక్షరం మా, నా మా శివాయ. మా తీసేయండి, ఏమవుతుంది అక్కడ? న శివాయ అంటే శివుడు లేడు అక్కడ. నారాయణ, నారాయణలో రెండో అక్షరం తీసేయండి, రా నాయన అంటే నారాయణ అంటే విష్ణువుకు శివుడికి పరమార్థం రామ మంత్రం, మూల మంత్రం.
రాయణ, రామ.
ఆ రామతారకం చేయించడం వల్ల అటు శివకేశవులు కూడా మనం ఏకకాలంలో పూజించే ధర్మబద్ధమైనటువంటి పాలకుడు రామచంద్రుల వారు. దాంపత్య జీవనం ఎలా ఉండాలో నేర్చుకోవడంలో మరి కొంతమంది మామూలుగా విమర్శకులు కానీ నాస్తికులు చెప్తుంటారు, ఏమిటి సీతమ్మ వారు 14 ఏళ్ళు అంటే ఓపిక, మనిషికి ఓపిక సహనం ఉంటే 14 ఏళ్ళు కాదు, మనం 40 ఏళ్ళు కూడా వేచి ఉండి అదే ప్రేమతో మళ్ళీ పట్టాభిషేకం చేసుకొని ఈ రోజుకి ఈ రోజు మనం అందరం కూడా ఇంతమందిని తలుస్తున్నాము అంటే వాళ్ళకున్న ఓపిక. ఒక శిల గనక ఒక రూపం రావడానికి ఎన్ని దెబ్బలు తింటుందమ్మా? ఒక రాయి ఉంటుంది, తొక్కితే రాయి. అదే రాయిని శిల్పి అనేక మార్లుగా ఓపికగా దెబ్బలు తిని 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 మళ్ళీ మనం మొక్కే రాయిగా అవుతుంది. దాన్నే మనం ఏం చేస్తాం?
అవును.
ముట్టుకుంటాం, ఆరాధిస్తాం, అలంకారం చేస్తాం, అభిషేకం చేస్తాం. మనిషి కూడా అంతే, మనలో ఉండే ఓపిక సహనం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మామిడి పండు బాగా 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 పండితే మంచి ఫలితం వస్తుందని, అట్లా మన ఆలోచనలో కూడా ఓపిక ఉండాలి. ఇప్పుడున్న దంపతులు ఇప్పుడున్నటువంటి గ్లోబలైజేషన్లో చదువులు, ఈ యొక్క ఉద్యోగాల్లో వ్యాపకాల్లో పడి కొన్ని అంటే దంపత్యంలో చెప్తున్నాం, sri rama navami అంటేనే దంపతులు వివాహం అవుతుంది, గుణమేళ మేమే చూస్తాం, జాతకాలు కలుస్తాయి, మాసంలోనే మళ్ళీ పంతులు గారు మాకు బాగాలేదు, మేము ఎలా అంటే అలా అనే సందర్భంలో ఇలాంటి ధర్మ కార్యక్రమాలు, రామాయణం అంటే ఏమిటి, కళ్యాణం చేసుకోవడం వల్ల, ఆరాధన చేయడం వల్ల మీకు ఏం జరుగుతుందని మనం చెప్పేటువంటి ధర్మాన్ని కళ్యాణంలో పాల్గొంటే తెలుస్తుంది. దంపతులు ఎప్పుడైతే గొడవ పడుతున్నారో ఇంట్లో చిన్న చిన్న కలహాలు ఈ ఉగాది నుంచి మీరు ప్రారంభం చేయండి. sri rama navami రోజు ఇద్దరూ కలిసి ఒకే కలర్ అయినటువంటి వస్త్రములు, అది ఏ రంగైనా సరే, పసుపు తెలుపు, మీరు ఇప్పుడేదో పార్టీలు ఫంక్షన్లు అంటే ఎట్లా మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకొని పోతారు. గుడి కంటే ఈయన కుడి ముఖం ఎడముఖం పెడముఖం, అలా కాకుండా చక్కగా ఈ వస్త్రాలంకారం చేసుకోండి. చక్కటి పంచ, చక్కటి చీర, సాంప్రదాయ వస్త్రాలతో తలంబ్రాల బియ్యం 1 కేజీ బావు, 5 కొబ్బరి గిన్నెలు, తమలపాకులు 5, ఒక్కలు, ఖర్జూరాలు, 2 పూలమాలలు, పప్పు శనగపప్పు కానీ పెసరపప్పు కానీ నానపెట్టి బెల్లం పానకం తీసుకొని ఒక భర్త ఈ ద్రవ్యాలు, భార్య తలంబ్రాలు ఇవి తీసుకొని చక్కగా గుడికి వెళ్ళి కళ్యాణంలో పాల్గొనండి. పాల్గొన్నంతసేపు ఆ రామనామాన్ని జపిస్తూ సీతమ్మ వారిని చూస్తూ ఈ యొక్క భర్త రాముని చూస్తూ ఈ భార్య ఉండండి. ఇక మీ సంవత్సర కాలంలో కలహాలు వస్తే చూడండి. అంటే మనస్ఫూర్తిగా ఇష్టపూర్తిగా చూడాలి. ఏదో పక్క అపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళాం మేము వెళతామని కాకుండా మీ అంతకు మీరు వెళితే మీకు సత్ఫలితం వస్తుంది. ఇది మీకు ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ సంవత్సరం దంపతులు కీచులాటలు ఉండేటువంటి చిన్న చిన్న వాళ్ళు ఈ సంవత్సరం ఈ నియమం మా ఛానల్ ద్వారా మీరు ఈ రెమెడీగా ఫాలో అవ్వండి. చక్కగా ఒకే కలర్ వస్త్రాలు వెళ్ళండి, షాపింగ్కి టైం ఉంది కాబట్టి వెళ్ళి ఒకే వస్త్రాలు తీసుకొని పిల్లలతో కలిపి మేము చెప్పిన సామాగ్రితో పాటు జీలకర్ర, బెల్లము ఇవన్నీ కూడా తీసుకొని ఆ కళ్యాణంలో పాల్గొనండి. దగ్గర ఉండే దేవాలయంలో, ఎక్కడో వెళ్ళాలని లేదు, ఎక్కడ కళ్యాణం అయితే అక్కడ. ఇంకా మీకు శక్తి ఉంటే బ్రాహ్మణి పిలిపించుకొని ఇంట్లో చిన్న విగ్రహాలు పెట్టుకొని కూడా కళ్యాణం చేసుకోవచ్చును.
ఓకే. సో ఈ విధంగా చేసుకుంటే ఒకవేళ భార్యాభర్తల మధ్య కలహాలు ఉంటే గనక తీరిపోతుంది అంటున్నారు.
ఖచ్చితంగా తొలగిపోతున్నాయమ్మా.
అలాగే అంటే రాసుల వారీగా చూసుకున్నట్లయితే ఏ రాశి వారు ఆ కళ్యాణం రోజు ఏం తీసుకెళ్తే మంచిదంటారు?
సేవల్లో భాగంగా ఇప్పుడు మనకు 12 రాశుల వారు అన్ని ఉపచారాల్లో పాల్గొనవచ్చును. మేషరాశి వారికి ఇప్పుడు శని బాలేదు కాబట్టి ఏ కళ్యాణం అయితే జరుగుతుందో అక్కడ అన్నదానంలో నూనె పదార్థాలు కానీ, ఆ వంటకు సంబంధించినటువంటి నూనె పదార్థాలు, తర్వాత పప్పులు, ఇలాంటి ద్రవ్యాలు దానం చేయటం వల్ల తనకు శని ప్రభావం అనేటువంటిది కొద్దిగా తగ్గుతుంది. అలాగే వృషభ రాశి వారు ఉన్నారు, తండుల దానం అంటే బియ్యము, ఆ అన్నదానానికి పట్టేటువంటి బియ్యం నీ శక్త్యానుసారం క్వింటాలు పడితే క్వింటలు ఇవ్వాలని లేదు, నీకు 10 కిలోలు 20 కిలోలు ఆ దానాన్ని ఇవ్వాలి. మిథున రాశి వారు బెల్లము పానకం అంటే బెల్లము శనగలు, గురువు బాలేడు కనుక ఎంత వీలైతే అంత శనగలు నానబెట్టి తెల్లవారికి బెల్లం పానకం చేస్తాం కదా, ఆ ముడి శనగలు, పప్పు శనగలు కాకుండా శనగ పప్పు, పప్పు పానకం అంటాం, ఆ రెండు కూడా మిథున రాశి వారు ఇవ్వండి. కర్కాటక రాశి వారు పాకదానం అంటే కూరగాయలు, ఆ వంటకు పట్టేటువంటి శాకాలన్నీ కూడా కూరగాయలన్నిటిని కూడా వీలైనంత వరకు ఆ దేవాలయంలో ఇస్తే ఈ సంవత్సరం కొంచెం ఆ కర్కాటక రాశి వాళ్ళకు కూడా ఫలితం వస్తుంది. మరి సింహరాశి వారికి అష్టమ శని సంచారం ఉంది కనుక కారము అంటే మనకు ఉప్పు, కారము, దినుసులు, మసాలా దినుసులు ఏదైనా వంటకు వాడేటువంటివి, నూనె సింహరాశి వారు ఇవ్వండి. సింహం కన్యారాశి వారు వచ్చేసి ఆలయంలో అలంకారానికి సంబంధించిన శుక్రుడు వీరికి కొద్దిగా బలహీనంగా ఉన్నాడు కనుక అంటే పూలదండలు కానీ ముత్యాలు కానీ మీకు శక్తి ఉంటే స్వర్ణాభరణం కానీ ఈ యొక్క కన్యారాశి వారు ఇవ్వండి.
ఇది తులారాశి.
తులారాశి వారు మనకు వీరు కూడా అంతే, నెయ్యి, నూనె, ఇతరత్ర పదార్థాలు ఇస్తూ ప్రత్యేకంగా అంటే మీరు ఇచ్చే పదార్థంతో పాటు నా రాశిరీత్యా ఇస్తున్నాను పంతులు గారు అని చెప్పి కళ్యాణంలో వినియోగించమని చెప్పండి. వృశ్చిక రాశి వారు గురువుకు అసలు బాలేడు కనుక వీరు కూడా శనగపప్పు, మరి అక్కడ వండే వంటల్లో పిండి పదార్థాలు అంటే గోధుమ పిండి, శనగపిండి ఇలాంటి పిండి పదార్థాలు కూడా వృశ్చిక రాశి వారు ఇవ్వవచ్చును.
ధనస్సు రాశి వారు మనకు అగ్నికి సంబంధించి అంటే అక్కడ ఏదైనా వంటకు సంబంధించిన వంట చెరుకు, లేదు ఇప్పుడంతా కూడా సిలిండర్లు, ఓకే, ఆ యొక్క సిలిండర్లకు అయ్యేటువంటి రుసుమును ఈ రూపంలో అందజేయమనండి. వృశ్చిక రాశి వారు, ధనుస్సు రాశి వారు.
మకరం.
మకర రాశి వారు వచ్చేసి మనకు పళ్ళదానం చేయండి విశేషం. అంటే అక్కడ వచ్చేటువంటి భక్తులకు పళ్ళ రూపంలో లేదు మజ్జిగ ఇతరత్టువంటి వాటికి చేస్తే మంచి ఫలితాలు. కుంభరాశి వారు చల్లటి కుండ నీళ్లు, అంటే అక్కడ వచ్చే భక్తులందరికీ కూడా కుండ నీళ్లు కానీ చల్లటి నీళ్లు ఆ రోజు దాహార్తినంతా కూడా కుంభరాశి వారు తీర్చండి.
తీర్చారు.
ఎందుకు అంటే గురువు శని అనుకూలంగా లేరు కాబట్టి. అలాగే మీనరాశి వారు, మీనరాశి వారికి పాదఛాయ శని కాబట్టి అరటాకులు, విస్తరాకులు, అంటే భోజనానికి వాడే విస్తరాకులు కానీ అరటాకులు కానీ ఉపయోగించే ప్లేట్లు సహకారం చేసుకోవడం వల్ల, ఎందుకంటున్నామంటే శని నివృత్తి చేసుకుంటాం. తిని విస్తరాకుని ఏం చేస్తాం మనం, వేసేస్తాం కదా. అలాగే మన యొక్క దోషాలు కూడా వెళ్ళడానికి అక్కడ వీలైతే అరిటాకులు, లేదు వాళ్ళకి ఎక్కడి ఆ దేవాలయంలో ఏవి వినియోగిస్తే అవి నీళ్ళ గ్లాసులు వాడుతున్నారు అలాగా. అట్లాగే వీలైనంత వరకు ఆ కవర్లు, ప్లాస్టిక్ డిస్పోజబుల్ గ్లాసులు ఉన్నాయి. మీరు ఏం చేయండి, ఆ దేవాలయానికి ఓ 200 గ్లాసులు కొనివ్వండి స్టీల్వి, అవే కడిగి వాడుకుంటే ఈ డిస్పోజబుల్ వల్ల కూడా ప్రకృతి బీభత్సాలు వస్తున్నాయి. బఫే ప్లేట్లు, ఈ పేపర్ కవర్ ప్లేట్ల వల్ల కూడా ఇప్పుడు ఈ మధ్యలో బఫే ప్లేట్లు కూడా మోదుగాకులు మరపటాకులతో వచ్చాయి. వాటిలో భోజనం పెట్టియండి, మంచి ఫలితాలు పొందుతారు. ఖచ్చితంగా మనమందరం కూడా సంకల్పం తీసుకొని ప్లాస్టిక్ వ్యవస్థను ఈ ద్వారా రాను రాను కాలంలో మనం ఏం చేస్తున్నామంటే మనం తెచ్చుకుంటున్నాం, అందులో నుంచి ఆ ప్లాస్టిక్ ద్వారానే ఆ టిఫిన్ కానీ వేడి వేడి పదార్థాలు తినడం వల్ల మళ్ళీ మనం ఆ ప్లాస్టిక్ టాబ్లెట్లకు మళ్ళీ పరిగెత్తాలి హాస్పిటల్కు. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం కూడా ప్రేక్షక మహాశయులందరూ కొన్ని నియమాలు పాటించాలి. ఎందాక రాశి ఫలితాలతో పాటు ప్రకృతికి సంబంధించిన పరిశీలన కూడా చేసుకుంటూ ఉండాలి. మీకు మీ యొక్క అంతర్ముఖంగా చక్కగా ప్రకృతిని కాపాడితే మంచి ఫలితాలు వస్తాయి. అన్ని విధాల అనుకూల సుభిక్ష ఫలితాలు పొందుతాము.
సో చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఈ sri rama navami ఏదైతే ఉందో ఆ రోజు గురువుగారు చెప్పినట్లుగా ప్రతి ఒక్కళ్ళు అంటే వారికి తోచినంత, అలాగే ఏ రాశి వాళ్ళు ఏమేమి ఇస్తే మంచిది కూడా చెప్పారు. అన్ని దానాల్లో అన్నదానం చాలా గొప్పదని చెప్తూ ఉంటాం కాబట్టి ఆ అన్నదానంకి ఏ రాశుల వాళ్ళు ఏమేమి ఇస్తే వాళ్ళకి ఇప్పుడు ముందు ముందు కాలంలో ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటాయి అనేది చాలా చక్కగా వివరించారు. వీలైనంత వరకు, కుదిరినంత వరకు, మీకు ఎంతవరకు తోచినంత వరకు మీరు చేయగలిగినంత తప్పకుండా చేస్తారని కోరుకుంటూ ఈ సంవత్సరం నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో చాలా సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు.